ఓకే, ఇచ్చిన తర్వాత దాంట్లో జిఎస్టి జిఎస్టి కొంత పోయింది అధ్యక్ష. వాళ్ళ తాలూకా అప్పులు బ్యాంక్ అప్పులకి పోయింది అధ్యక్ష. ఒక్క ఒక్క ఎంప్లాయీకి అయినా సరే, ఒక్క ఎంప్లాయీకైనా జీతం కింద ఒక రూపాయి బకాయి తీర్చారు అడగండి అధ్యక్ష. ఒక్క రూపాయి తీర్చారు అధ్యక్ష, ఒక్క రూపాయి
Please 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 please
factory రివైజ్కి దేనికోసం ఒక్క రూపాయి చేయలేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. మంత్రి గారు చెప్తారు, కూర్చోండి.
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోవాలి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. చెప్పండి, క్లోజ్ చేయండి.
అంటే నాకు నాకు భాష తెలియదు అధ్యక్ష. రివైజ్ చేయడం అంటే రివైజ్ చేయడం అంటే అక్కడ ఉన్న బ్యాంకులో పోయి చేస్తాం తప్ప ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన జీతభత్యాలు కానీ వాళ్ళ ఇబ్బందులు కానీ వాళ్ళ దాన్ని కానీ దాంట్లో ఇవ్వకూడదు అనేది నాకు తెలియదు, తెలుసుకున్నాను అధ్యక్ష. ఇప్పుడు తెలుసుకున్నాను అధ్యక్ష, వాళ్ళు చెప్తే తెలుసుకున్నాను,
ప్లీజ్ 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 వీర్రాజు గారు కూర్చోండి, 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 చెప్పండి,
ఇప్పుడు చెప్తే తెలుసుకున్నాను అధ్యక్ష. అందుకు ఇప్పుడు వాళ్ళు రెజల్యూషన్ పెట్టారు అధ్యక్ష. నేను ఇందాక ఎందుకన్నానంటే ప్రభుత్వం మీరు కానీ ఇప్పుడు మాట్లాడిన సభ్యులు, గౌరవ సభ్యులు, జనసేన సభ్యులు మాట్లాడిన ఏం పేరు హరిప్రసాద్ గారు వారు మాట్లాడింది కానీ మా వాళ్ళు వాళ్ళ నాయకుడితో మాట్లాడి, లేదా బీజేపీ మన సోమవీర్రాజు గారు వారు వారి పార్టీ తరఫున చెప్పిన అభిప్రాయం కానీ లేదు మేము చెప్తున్నా అందరి అభిప్రాయం ఒకటే. ఆ స్టీల్ ప్లాంట్ రివైవ్ అవ్వాలి, ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటిజం అవ్వకూడదు. దానికి దానికి ఎవరు ఏ ప్రయత్నం చేసినా వైసీపీ పార్టీ ఎప్పుడు కూడా దాన్ని సహకరిస్తుంది, సంపూర్ణ మద్దతు ఇస్తుంది విషయాన్ని తెలియజేస్తామని మీరు పెట్టిన రిజర్వేషన్ని రిజర్వేషన్ని వినండి. మరి
వినండి వినండి వినండి.
ఎందుకంత తొందర
కాదు మేడం,
పాపం, ఎందుకమ్మా అంత తొందర?
మీరు కాదండి మేడం.
ఉండు మరి చెప్తాను, మీరు చెప్పిందే మీరు చెప్పిందే చెప్తాను, అక్కడికే వస్తాను. ఎందుకు తొందర ఈ పాపం? మా మా దగ్గర ఒక సామెత ఉంది, బొబ్బులు బొబ్బులు సామెతని. అలాగే మీ దగ్గర బొబ్బులి మా సంధ్యారాయణ నాయుడు చెప్తుంది ఆ సామెత అది. కాబట్టి మీరు పెట్టిన ఏదైతే ప్రతిపాదన రెజల్యూషన్ ఉందో ప్రభుత్వం తరఫున దాన్ని పూర్తిగా దాని మద్దతు దాని మద్దతు మా మా తాలూకా మద్దతు తెలుపుతూ దాన్ని దాన్ని అంగీకరిస్తూ దానికి యాడ్ చేస్తూ మేము కూడా ఒక రెజల్యూషన్ ఇచ్చాము అధ్యక్ష. కాకపోతే రెండు కలిపి ఒకటే పెట్టమన్నాం, కాదు మాది మేము పెడతాం మీరు మీరు పెట్టండి అన్నారు. కాబట్టి పెడుతున్నాం అధ్యక్ష. దయచేసి మీ ద్వారా సభకి తెలియజేస్తుంది. ఏం తేడా మీరు లేవచ్చు, మాకుంది.
సరే, ఎవరు దాళదే మీ రెజల్యూషన్ మీరు చెప్పండి, వాళ్ళ రెజల్యూషన్ వాళ్ళు చెప్పండి.
అదే వన్ వన్ మినిట్ వన్ మినిట్ అదే లోకేష్ గారు ఇది చదివిన తర్వాత మీ ఇష్టం ఏమాడండి.
అధ్యక్ష, రిజల్యూషన్ అధ్యక్ష, this house extended its serious concern and urge regarding the ongoing efforts of hundred percent strategical disinvestment of the Government of India shareholding in R N L I along with management, control, transfer through privatization, as it under, uh, undermines and public ownership of the look entrepreneurs and the sentiment, sentiments of the people of Andhra Pradesh. దాంతోపాటు the council, the Government of India, the Minister of Steel to immediately reconsider and withdraw and disinvestment proposal. Prioritize the revival and long-term so, so sustainability of R N L V S P under public ownership. దాంతోపాటు the council calls for taking necessary effect steps immediately for revival the long-term so sustainability of R N L on, on all, uh, all aspects, including the operations and profitability, such as location of ca- captive iron ore mines, financially restructuring and other investment demand necessary. దీంతో పాటు the council urges the state government to initiate immediate communication with the government, with the government of India for revival of R N L I in letter and spirit. And మళ్ళీ the council for the urges, urges cooperation and active partnership in the process from the state, state stakeholders such, such as government, political parties, financial institutions, employees, and R N L I public representatives in all and uh, entrepreneurs. This is the my resolution అధ్యక్ష. ఇది ఏ ఏమన్నా వచ్చి మీరు చెప్పిన దానికి యాడ్ చేసాం. మీరు చెప్పిన దాంట్లో వచ్చి ఇది డిస్ట్రిబ్యూషన్ వర్డ్ లేదు, మేము పెట్టిన దాంట్లో డిస్ట్రిబ్యూషన్ వర్డ్ ఉంది. అది.